Bigg Boss హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. ఇక కంటెస్టెంట్స్ కోసం సపోర్టర్స్ అయిన టాప్ 5 ఎక్స్ కంటెస్టెంట్స్ అందరినీ రంగంలోకి దింపేశారు. ఇంకా తేజస్విని, అమర్దీప్, శివాజీ, మానస్ ఇలా చాలామంది ఎక్స్ కంటెస్టెంట్స్ మనందరం చూసేసాము. ఇక విష్ణుప్రియకి శివాజీ షాకింగ్ వర్డ్స్ షేర్ చేసుకున్నారు. నువ్వు టాప్ 1లో ఉండాల్సిన అమ్మాయివి, నువ్వు ఇంకా ఆట మార్చాలి అంటూ. ఇక అంతలోనే విష్ణుప్రియకి మరో షాక్ బిగ్ బాస్ అందించేసింది. అదే పృథ్వీ గర్ల్ ఫ్రెండ్. తన గర్ల్ ఫ్రెండ్ని అలానే తన బ్రదర్ని స్టేజ్ పైన చూసి పృథ్వీ అయితే ఎమోషనల్ అయిపోయాడు. ఇక విష్ణు అయితే షాక్ అయిపోయింది. తనతో పాటు కంటెస్టెంట్స్ అందరూ కూడా విష్ణుప్రియ మొహం చూసి షాక్ అవుతూ వచ్చేసారు. విష్ణు పరిస్థితి ఆ మొహం చూస్తే ఒక్కసారిగా దిమ్మ తిరిగిందని చెప్పుకోవచ్చు. ఇటువంటి క్రిటికల్ సిచ్యువేషన్ మనం గత సీజన్స్లో ఎన్నో చూస్తూ కనిపించేసాం. ఇక పృథ్వీ గర్ల్ ఫ్రెండ్ దర్శిని వచ్చి అందరు కంటెస్టెంట్స్ కోసం మాట్లాడుతూ ఇక విష్ణుప్రియ వరకు కూడా వచ్చేసింది. విష్ణు, నువ్వు చాలా బాగా మా వాడిని చూసుకుంటున్నావు, కానీ మా వాడికి ఎంత బాగా చూసుకున్నా సరే అది బ్రెయిన్కి ఎక్కదే. నాతో కూడా అంతే, ఎంత బాగా చూసుకున్నా సరే వాడికి నచ్చదు, అదేంటో కానీ అంటూ ఇండైరెక్ట్గా కౌంటర్స్ వేస్తూ కనిపించేసింది. ఇక పృథ్వీని ఆకాశానికి ఎత్తేసి నువ్వు ఇంకా బాగా గేమ్ ఆడాలి, నీ మంచి ఫ్రెండ్స్ నీతో ఎప్పుడూ ఉన్నారు కదా, కానీ ఇండివిజువాలిటీ కూడా కనిపించాలి బయట ఫ్రెండ్షిప్లు అన్నీ అంటూ మంచి బూస్టప్ని అయితే అందించడం జరిగింది. ఈ విధంగా పృథ్వీ గర్ల్ ఫ్రెండ్ని చూసి ఒక్కసారిగా హౌసే కాదు విష్ణుతో పాటు నాగార్జునకు కూడా క్యూరియాసిటీ పెరిగిపోతూ వచ్చేసింది, ఏం జరుగుతుందా నెక్స్ట్ అన్నట్లుగా.